అందరికీ నమస్కారం. ఇది మా ఇంట్లో కాసిన అరటిగెలండి. ఇంకా ఇవి ఆకుకూరలు. నేను ఎప్పుడు కూడా మొక్కలు వేసేటప్పుడు చాలా శ్రద్ధగా వేస్తానండి. పశువుల ఎరువు, గడ్డి, ఇంకా ఏవైనా సరే కిచెన్ వేస్ట్, కొంచెం కోకోపీట్, మనం తీసేసిన కుండీల్లోంచి మట్టి, ఇవన్నీ కూడా వేసి కలిపి ఎప్పటికప్పుడు అలా నిలవ పెడుతూ ఉంటానన్నమాట. అవసరమైనప్పుడల్లా కూడా వాటిని తీసి కొత్త మొక్కలు తెచ్చుకున్నప్పుడు, ఇది మరువను కనకాంబరాల మొక్కలు అనమాట. ఈ రెండు తీసుకొచ్చాను కొత్తవి. వాటిల్ని వేయడం కోసం మట్టి ఇంతకు ముందే కలిపి ఉన్నదంతా కూడా ఇలా మళ్ళీ కలిపి దాంట్లో కొంచెం పశువుల ఎరువు వేసి కలిపి కొత్తగా మొక్కలు ఇలా పెట్టాను అనమాట. ఇవి దొండపాదండి, దొండ కొమ్మలు గుచ్చాను, ఇలా వచ్చాయి. ఎప్పుడు మట్టి చెమ్మగా ఉంచితే, తడిగా ఉంటే త్వరగా చిగుళ్ళు పెడతాయి అన్నమాట. ఇది విత్తనాల నుంచి కాకరపాదు. వీటిల్ని కింద నుంచి డాబా మీదకి పెంచడం కోసం వీటిని నేలలో వేసాను. పని అయిపోయినా కానీ ఇంకా కొత్త మొక్కల కోసం ఎప్పుడూ కూడా కొంత మట్టిని ఇలాగా పశువుల ఎరువు అది వేసి ఇలా మట్టిని కలిపి ఎప్పుడూ రెడీగా ఉంచుతానన్నమాట మొక్కల కోసం.